నమస్తే, ఆర్వై న్యూస్ కి స్వాగతం. నా పేరు సిరి.
Welcome to R Y News. సగర సంఘం శంఖారావం కార్యక్రమానికి బయలుదేరిన నాయకులు. రామాయంపేట సగర శంఖారావం కార్యక్రమానికి మెదక్ జిల్లా సగర సంఘం అధ్యక్షులు సందిన సాయి సగర నేతృత్వంలో నాగర్ కర్నూలు సభకు తరలి వెళ్తున్న మెదక్ జిల్లా సగర సంఘం నాయకులు భారీగా తరలి వెళ్లడం జరిగింది. తరలి వెళ్లిన వారిలో జిల్లా ప్రధాన కార్యదర్శి మర్కు నగేష్ సగర, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి కల్లెట్ల రవీందర్ సగర, జిల్లా ఉపాధ్యక్షుడు అడివయ్య సగర, జిల్లా ప్రచార కార్యదర్శి ఉప్పరి యాదగిరి సగర, జిల్లా కార్యవర్గ సభ్యులు నవీన్ సగర, ఏగొండ సగర, అల్లాదుర్గ మండల అధ్యక్షులు సాయిలు సగరతో పాటు పలువురు తరలి వెళ్లారు.
జై సగర, సగరుల ఐక్యత, సగరుల ఐక్యత, జై సగర.
నీరటి కాళ్ళమై నీళ్లను మళ్ళించినాం, నీరటి కాళ్ళమై నీళ్లను మళ్ళించినాం. సెరువు కుంటలన్న తవ్వి, సెరువు కుంటలన్న తవ్వి నీటి నిల్వ చేసినాం. మా బాధలెవడు చూడడాయనో, బాధలెవడు చూడడాయనో ఓయమ్మ నారా, బతుకులెవడు మార్చడాయనో మా తల్లు నారా.